ఒంగోలులో దసరా సంబరాలను మించి కూడా జనసేన ఆధ్వర్యంలో కూడా ఇక్కడ భారీగా కూడా బాణాసంచా కాల్చి జడా బాలనాగేంద్రం ఆధ్వర్యంలో కూడా ఒంగోలులో జనసేన పార్టీ నాయకులు అయితే సంబరాలు చేసుకున్నటువంటి సందర్భాలు మనం చూస్తూ ఉన్నాం. అసలు బాలినేని జనసేనలోకి రావడంతో కూడా ఆయన రేపు పార్టీ అధినేత పవన్ కళ్యాణ్ గారిని కూడా కలిసి పార్టీలో చేరే అంశం కూడా పరిశీలనలో ఉంది. అయితే ముందుగానే ఒంగోలులో దసరా సంబరాలను మించి కూడా ఇక్కడ ఆ పూనకాలు వచ్చేసినాయి. మనం జడా బాలనాగేంద్రం గారితో ముఖాముఖిగా మాట్లాడే ప్రయత్నం చేద్దాం. సార్, ప్రస్తుతానికి వైసీపీకి మాత్రమే balineni srinivasa reddy గారు రాజీనామా చేశారు, ఇంకా జనసేనలో చేరలేదు. మరి మీరు సంబరాలు చేయటం అనుకున్నటువంటి ముఖ్య ఉద్దేశం ఏంటి?
వైసీపీకి ఈరోజు రాజీనామా చేశారు. పవన్ కళ్యాణ్ గారు నాగబాబు గారితో చర్చలు జరిపిన తర్వాతే వైసీపీకి రాజీనామా చేశారు. రేపు ఉదయం తాడేపల్లిగూడెంలో పవన్ కళ్యాణ్ గారు నాగబాబు గారి సమక్షంలో జనసేన పార్టీలో చేరుతున్నారు. అది మాకు ఖచ్చితమైన సమాచారం ఉంది కాబట్టి మేము ముందుగా బాలినేని రాకని ఆహ్వానిస్తూ ఈ సంబరాలని చేపట్టాము.
అయితే బాలినేని జనసేన పార్టీలో చేరికను కూడా ప్రకాశం జిల్లాలో ఉన్నటువంటి కొంతమంది జనసేన పార్టీ నాయకులు కూడా కొంతమంది విమర్శిస్తూ ఉన్నారు. దీని వెనుకున్న ఆంతర్యం ఏమిటి?
ప్రతి రాజకీయ పార్టీలో విమర్శలు ప్రతి విమర్శలు కామన్ గా ఉంటాయండి. మేమైతే బాలినేని రాకని ఆహ్వానిస్తున్నాము. ప్రకాశం జిల్లాలో జనసేన ముఖ్య నాయకులు, జిల్లాలో ముఖ్య నాయకులు ఒకరిద్దరు తప్పితే మిగతా వాళ్ళందరూ కూడా బాలినేని లాంటి సీనియర్ నాయకులు, అనుభవం కలిగిన నాయకులు, మాజీ మంత్రిగా చేశారు, రెండు సార్లు మంత్రిగా చేశారు, ఐదు సార్లు ఎమ్మెల్యేగా చేశారు. కాబట్టి అటువంటి నాయకత్వంలో జనసేన పార్టీ బలపడుతుందని మేము పూర్తిగా నమ్ముతూ ఆయన రాకని ఆహ్వానిస్తున్నాము. రాబోయే స్థానిక సంస్థల్లో జనసేన పార్టీ నాయకత్వంలో పవన్ కళ్యాణ్ గారి ఆశీస్సులతో రేపు balineni srinivasa reddy గారు స్థానిక సంస్థలో మాకు జనసేన పార్టీ కేటాయించినటువంటి ప్రతి సీటుని గెలుచుకొని పవన్ కళ్యాణ్ గారికి మేము గిఫ్ట్గా ఇవ్వబోతున్నాం. బాలినేని నాయకత్వంలో మేము కూడా బాలినేని నాయకత్వంలో పనిచేస్తూ వారికి తోడ్పాటుగా ఉంటాం. అన్ని విధాల సహాయ సహకారాలకి జనసేన నాయకులు, సైనికులు కూడా ముందుకు ఉంటారని మేము ఈ రోజు మీకు తెలియపరుస్తా ఉన్నాం.
ఒంగోలులో balineni srinivasa reddy గారు ఐదు సార్లు ఎమ్మెల్యేగా చేశారు. అంటే రమారమి ట్వంటీ ఇయర్స్ ఎమ్మెల్యేగా చేసినప్పటికీ కూడా ప్రతిపక్షంలో ఉన్న పార్టీ తెలుగుదేశం పార్టీ. ప్రస్తుతం మీరు ఎన్డీఏ కూటమిలో ఉన్నారు కాబట్టి తెలుగుదేశం పార్టీ తోటి బాలినేని గారు జనసేనలో కనుక చేరితే మీకేమైనా ఇబ్బందులు వచ్చే అవకాశం ఉందా?
మాకు ఎటువంటి ఇబ్బంది లేదు. ఎన్డీఏ కూటమిలో తెలుగుదేశం పార్టీ ఉంది, జనసేన ఉంది, బీజేపీ కూడా ఉంది. balineni srinivasa reddy గారు జనసేనలో చేరిన తర్వాత ఎన్డీఏ కూటమిలో నాయకుడిగానే ఉంటారు. ఎన్డీఏ కూటమి ఆ సిద్ధాంతాలు ప్రకారమే నడుచుకుంటారు. ఎవరికి ఎటువంటి ఇబ్బందులు ఉండవు. అన్ని చిన్న చిన్న పొరపాట్లు ఉన్నా కూడా, పొరపచ్చాలు ఉన్నా కూడా అన్ని సర్దుకుంటాయి మేము భావిస్తా ఉన్నాం.
బాలినేనితో మీకున్నటువంటి సంబంధం ఎలాంటిది? ఎందుకంటే బాలినేని ఫస్ట్ జనసేనలోకి వస్తున్నారంటే ఫస్ట్ స్వాగతించింది మీరే. అయితే ఇక్కడ ఉన్నటువంటి లోకల్గా ఉన్నటువంటి ప్రకాశం జిల్లాలో ఉన్నటువంటి కొంతమంది జనసేన నాయకులు మీ మీద విమర్శలు చేయడం జరిగింది. యూట్యూబ్లో కానీ, ఫేస్బుక్లో కానీ, ట్విట్టర్లో కానీ, ఇన్స్టాగ్రామ్లో కానీ మీ మీద కూడా కొంత పోస్టులతోటి దుమ్మెత్తి పోశారు. ఈ రోజు వాటికి ధీటుగా మీరు ఎలా సమాధానం చెప్తారు?
వారు నా మీద చేసిన ఆరోపణలు వాళ్ళ అవగాహన లేని వ్యక్తులు, రాజకీయంగా అవగాహన లేని వ్యక్తులు. నేను విద్యార్థి రాజకీయాల్లో ఉన్నప్పటి నుంచే balineni srinivasa reddy గారికి నాకు సంబంధాలు ఉన్నాయి. వారు పార్టీ క్యాడర్ని కానీ ఏ రాజకీయ పార్టీలోనే ఉన్నాయి. ఆ రోజు కాంగ్రెస్ లో ఉన్నాం మేము, బాలినేనితో మేము కలిసి పనిచేసాం. అలాగే తర్వాత ఆయన తదనంతరం balineni srinivasa reddy గారు వైసీపీకి వెళ్ళారు. ఆ రోజు కూడా balineni srinivasa reddy గారు ఆయన ఎక్కడున్నా కూడా కాంగ్రెస్ లో ఉన్నాయి, వైసీపీలో ఉన్నాయి. ఆయన ఆడుంటే ఆడ అక్కడ పార్టీని పటిష్టం చేయడానికి తనకంటూ ఒక సైన్యం ఉంది. ఆ సైన్యం రేపు జనసేన పార్టీకి ఉపయోగపడుతుంది. వారు మేమైతే చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాం.
సార్, ఇప్పుడున్న పరిస్థితుల్లో జనసేన పార్టీలో మిగతా వరకు ఎవరు కూడా ఈ సంబరాల్లో పాల్గొనలేదు, ఎందువల్ల అంటారు?
అందరికీ సమాచారం తెలియదు. భవిష్యత్తులో రెండు మూడు రోజులు మిగతా వాళ్ళు కూడా పాల్గొంటారు. ముఖ్య నాయకులు ఆల్రెడీ నాతో పాటుగా జనసేన ప్రకాశం జిల్లా ఇన్ఛార్జీలు మొత్తం పది మంది నాకు టచ్ లో ఉన్నారు. వారు కూడా రేపు కొంతమంది విజయవాడ వస్తున్నారు. తర్వాత మళ్ళీ balineni srinivasa reddy గారిని కలిసి వాళ్ళు అందరు కలిసి ఆహ్వానించడం, balineni srinivasa reddy గారిని సత్కరిస్తారు. అది మీడియా పరంగా మీరు కూడా భవిష్యత్తులో తెలుస్తుందని మీ తరపున తెలియజేస్తా ఉన్నాను.
బాలినేనితో వ్యక్తిగతంగా మీకున్నటువంటి సంబంధం ఎలాంటిది, మీ రిలేషన్షిప్?
చిన్నప్పటి నుంచి నాకు విద్యార్థి రాజకీయాల్లో కాలేజీ చదువుకునే రోజు నుంచి కూడా నాకు సీనియర్ గా ఉన్నాడు. రాజకీయాల్లో నాకు మొదటి నుంచి కూడా మంచి సహాయకారిగా ఉన్నాడు. నేను ఆ రోజున తొంభై ఐదులో మున్సిపల్ కౌన్సిలర్ గా పోటీ చేసే టైంలో ఆయన నాకు మాగుంట సుబ్బరామరెడ్డి గారు ఎంపీగా ఉన్నారు. మున్సిపల్ ఎన్నికలు వచ్చినప్పుడు మంత్రి శ్రీనివాసరావు మున్సిపల్ చైర్మన్, నాకు మున్సిపల్ కౌన్సిలర్ గా ఇరవై ఐదో వార్డు కౌన్సిలర్ గా నాకు బీఫామ్ తీసుకొని వచ్చారు. అలాగే ఆ రోజు నన్ను దగ్గర ఉండి గెలిపించారు. ఆ రోజు నుంచి కూడా మేము నాకు బాలినేని శ్రీనివాసరెడ్డితో సంబంధాలు ఉన్నాయి. తర్వాత యూత్ కాంగ్రెస్ అందరం కలిసి పనిచేసాం. తర్వాత <clears throat> నేను కాంగ్రెస్ పార్టీలోనే ఉన్నాను. తర్వాత తను మన జగన్ పార్టీ వైసీపీ పెట్టిన తర్వాత అతను వైసీపీ పార్టీలో పోవటం జరిగింది. అక్కడ కూడా balineni srinivasa reddy గారు తన ప్రతిభని చాటుకుంటూ వైసీపీ పార్టీని బలపరిచాడు. అలాగే జనసేన పార్టీని కూడా రేపు ప్రకాశం జిల్లాలోనే కాకుండా ఉత్తరాంధ్రలోనే రాయలసీమలో, ముఖ్యంగా రాయలసీమలో జనసేన పార్టీ బలోపేతానికి balineni srinivasa reddy బాగా సహకరిస్తాడు. ఆయన బలోపేతానికి, జనసేన పార్టీని బలోపేతం చేయడానికి కృషి చేస్తాడు కూడా.
అయితే రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు కూడా balineni srinivasa reddy మీద, ఆయన కుమారుడు ప్రణీత్ రెడ్డి మీద కూడా భూ ఆక్రమణకు సంబంధించి భారీ విమర్శలు రావడం జరిగింది. వీటిని తప్పించుకునేందుకే కూడా ముఖ్యంగా ఆయన నిర్మించినటువంటి విల్లా మీద కూడా విమర్శలు ఎక్కువగా వస్తున్నాయి. వీటి నుంచి తప్పించుకునేందుకే జనసేనలోకి వస్తున్నాడు అని కొంత ఆరోపణలు అయితే తెలుగుదేశం పార్టీ నుంచి వస్తున్నాయి. దీనికి మీరేమంటారు?
అటువంటి ఆరోపణలన్నీ కూడా అవాస్తవం అండి. దయచేసి అటువంటి ఆరోపణలు అందరూ మానుకోవాలి. ఆ లెక్కను వస్తే నేను ఒకటే క్వశ్చన్ చేస్తున్నాను, తెలుగుదేశం పార్టీ నాయకుల్ని, మేయర్ని, డిప్యూటీ మేయర్ని, కార్పొరేటర్లు చేర్చుకున్నారు. ఇదే డిప్యూటీ మేయరు, డిప్యూటీ మేయర్, కార్పొరేటర్ల మీద ఇదే తెలుగుదేశం నాయకులు దుమ్మెత్తి పోశారు. వారు అవినీతి పరులానే. ఈ రోజున వాళ్ళు తెలుగుదేశం పార్టీలో సీనియర్ నాయకులను కూడా కాదని ఇవాళ వాళ్ళ హక్కును చేర్చుకొని తిరుగుతున్నారు. దానికి మీరు అదే ఉదాహరణగా తెలుసుకోవాలని మీడియా పరంగా మీకు తెలియజేస్తా ఉన్నా.
ఇప్పుడున్న పరిస్థితుల్లో నామినేటెడ్ పోస్టులు ఎవరికి కూడా కేటాయించలేదు. రేపు బాలినేని కనుక జనసేనలో కనుక చేరితే మీకు ఏదైనా నామినేటెడ్ పదవి కేటాయించే అవకాశం ఉందా? ఎందుకంటే గత అరవై అరవై ఐదు రోజులుగా కూడా మీరు డొక్కా సీతమ్మ అన్న కేంద్రం ద్వారా కూడా పేద ప్రజలకు నిరంతరంగా కూడా అన్నదానం చేస్తూ ఉన్నారు. ఇది మీకు ప్లస్ అయ్యే అవకాశం ఉందా?
నాకు నామినేటెడ్ పదవులు, పార్టీ పదవులు అనేది నిర్ణయం చేసేది పవన్ కళ్యాణ్ గారు. ఆయన ఏ పదవి ఇచ్చినా, ఏ బాధ్యత ఇచ్చినా కూడా నేను చేస్తాను చెప్తే నాకు ఫలాంది కావాలి, ఫలాంది చేయాలని ఏం కాదు. అధిష్టాన నిర్ణయానికి పవన్ కళ్యాణ్ గారు, నాగబాబు గారి నాయకత్వంలో నేను పనిచేయటానికి సిద్ధంగా ఉన్నాను.
balineni srinivasa reddy గారు జనసేన పార్టీలో చేరటంతో మనకి జడా బాలనాగేంద్ర మిత్రమండలి కూడా వారందరూ కూడా ఈరోజు సంబరాలు చేసుకుంటా ఉన్నారు. మనతో మురళి గారు ఉన్నారు. ఆయన బాలినేనికి కూడా ఆ ఫ్యాన్ గా కూడా ఉన్నారు. ఆయన గత పదిహేను ఇరవై సంవత్సరాల పాటు వారి స్నేహం కూడా జరిగింది. బాలనాగేంద్రం గారికి కూడా ఆయన సన్నిహితుడిగా స్నేహితుడిగా ఉన్నారు. మీరు ఎలా ఫీల్ అవుతున్నారు? బాలినేని రావటం జనసేనలో ప్లస్ అంటారా మైనస్ అంటారా?
ఈ రోజున జనసేనలో ఆయన రావటం అనేది చాలా శ్రేయస్కరం, మంచిది. ఎందుకంటే జనసేనకి ఒక గొప్ప బలోపేతం కావాలి అని అంటే గొప్ప గొప్ప నాయకులు రావాలి. ఆ గొప్ప నాయకుడు ఎవరయ్యా అనంటే ఐదు రెండు సార్లు రాష్ట్ర మంత్రిగా, ఐదు సార్లు ఎమ్మెల్యేగా గెలిచిన balineni srinivasa reddy గారు లాంటి వాళ్ళు వస్తే ఈ యొక్క రాష్ట్రమైనా మన మన ప్రకాశం జిల్లా అయినా చాలా బలోపేతం అవుతుంది. ఇది కూటమికి కూడా ఒక మంచి బలంగా మారుతుంది. రేపు రాబోయే రోజుల్లో వైసీపీ ఇవన్నీ ఉన్నా కూడా ఈ కూటమి వల్ల చాలా బలోపేతంగా ఈ యొక్క కార్యక్రమం ఈయన రావటం అనేది అందరికీ మంచిది. ఇటు బ్రాహ్మణుల్లో, ఇటు నేను బ్రాహ్మణుడిని, ఈ యొక్క బ్రాహ్మణులు కూడా చాలా ఆనందంగా ఉన్నారు ఈ రోజున balineni srinivasa reddy గారు రావటం. అలాగనే నా ప్రీతమ మిత్రుడు, చిన్ననాటి స్నేహితుడు శ్రీ జడా బాలనాగేంద్ర గారు, ఆయన ఈ రోజున అరవై ఐదు రోజుల నుంచి ప్రతిరోజు ఇరవై వేల రూపాయలు తోటి అన్నదానం కార్యక్రమాన్ని చేస్తున్నాడు. ఈ రోజున ఆయన సొంత ఖర్చుతోటే ఈ రోజున దానికి కూడా ఎంతో అభినందనీయం తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాము. జై జనసేన.
మొట్టమొదటిగా వాసన లాంటి రాజకీయ అనుభవం ఉన్న వ్యక్తులు రావటం మా జనసేన పార్టీ తరఫున స్వాగతిస్తాము. ఇటువంటి విభేదాలు అనేది దానికి జస్ట్ ఇవన్నీ రూమర్లు, ఆరోపణలు చేయడం తప్పించి దానివల్ల ఏమి ఉండదు, పార్టీకి జరిగే నష్టం ఏమీ లేదు. పార్టీలోని ఎవరు తీసుకోవాలి, ఎవరు రావాలనేది నిర్ణయించి అధిష్టానం, అధిష్టాన నిర్ణయాన్ని ప్రతి జన సైనికుడు స్వాగతించాల్సిందే, దాన్ని అనుసరించాల్సిందే. దీనిలో వేరే సెకండ్ థాట్ అంటే ఏమి ఉండకూడదు. balineni srinivasa reddy గారు అంటే మాకు కాలేజీ నుంచి మాకు రాజకీయ రకంగా మాకు గురువే బాలాగారు. బాలాగారి ద్వారా మాకు తొంభై ఒకటి నుంచి వాసు గారితో మాకు సత్సంబాలు ఉన్నాయి. ఆయన ఏ పార్టీలో ఉన్నా మేము ఏ పార్టీలో తిన్నా మాకు వెళ్తే మాకు గౌరవం ఇస్తారు, మాకు ఏదైనా పనున్నా చేసి పెట్టేవాడు. అటువంటి మనస్తత్వం ఉన్న వ్యక్తి.
Balineni Srinivasa Reddy గారు రావటం అనేది మేము హండ్రెడ్ పర్సెంట్ ఆనందంగా స్వాగతిస్తూ మేము ఆనందం వ్యక్తపరుస్తున్నాం.
Balineni Srinivasa Reddy జనసేనలో చేరుతారని కూడా ప్రచారం జోరుగా సాగుతుంది.
అభిమాన సంఘం నుంచి ఆహ్వానిస్తున్నామని చెప్పి సంఘం నుంచి ఆహ్వానిస్తున్నాం.
ఒంగోలులో జనసేన నాయకులు అయితే సంబరాలు చేసుకుంటా ఉన్నారు. రాబోయే రోజుల్లో కూడా జనసేనలో ఆ కీలక మార్పులు జరిగే అవకాశాలు కూడా ఉన్నాయి. ఇంకా కొన్ని రోజుల పాటు జనసేనలో ఏ మార్పులు జరుగుతాయో కూడా మనం తెలుసుకోవాల్సిన పరిస్థితి ఉంది. Wait and see. Cameraman Prashanth Ratnam, P five Media, Ongole.